హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి NAGA RAJU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి NAGA RAJU గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పట్టా పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ భీమవరం జాతి పుంజుగా చెప్తున్నారు. ఇది పట్టా పుంజు అండి. ఇక రంగు వచ్చేసరికి గరుడు మైల అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు, ఈ పట్టా పుంజు యొక్క రంగు గరుడు మైలగా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, గరుడు మైల పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి 23 పైనే ఉంటుంది చెప్తున్నారండి. ప్రస్తుతానికి హైట్ వచ్చి 23 పైనే ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 2 నుంచి 2.5 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారండి. 2 to 2.5 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, వయసు విషయం తీసుకుంటే కనుక ఇది 6 నుంచి 7 నెలల వయసు గల పట్టాపుంజు అండి. ఇది 6 to 7 months అని చెప్తున్నారండి దీని యొక్క ఏజ్. ఇక ధర విషయం తీసుకుంటే ఈ గరుడమైల పట్టాపుంజు యొక్క ధర వచ్చేసరికి 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,000 రూపీస్కి దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు ఈ 6,000 రూపాయల్లో. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే కావలి చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంతేకాకుండా ఒకవేళ మనకి పుంజు నచ్చితే కనుక ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళచ్చు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, కొన్ని చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి. కాబట్టి మీరు ఒకవేళ నేరుగా చూసుకుంటే ఆ క్వాలిటీని చెక్ చేసుకొని లైవ్లో తీసుకెళ్ళొచ్చండి. మీరు ధర మాట్లాడుకొని అదే నేరుగా వస్తే కొద్దిగా రూపాయి తగ్గించే అవకాశం ఉంటుంది. అంటే మామూలుగా డిస్కౌంట్ చేసే కన్నా కూడా నేరుగా వస్తే పుంజు పిల్ల నచ్చితే కనుక మనకి డైరెక్ట్గా ధర మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే నేనైతే NAGA RAJU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు మీరు దగ్గరున్నా దూరం ఉన్నా సరే పిల్ల నచ్చితే, పుంజు పిల్ల నచ్చితే కనుక మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోమనేది మేము కూడా చెప్పే మాట అండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.